ಮಾ

హాయ్ ఈ రోజు వీడియో మళ్ళీ ఒక రివెంజ్ తో అయితే మేము ముందుకు వచ్చాం ఈ రోజు మาร์ రివెంజ్ కాదు ఒక హస్బెండ్ మీద వైఫ్ తీసుకునే రివెంజ్ తీసుకున్నాడు ఈ రివెంజ్ కూడా ఎందుకంటే ఫస్ట్ అంటే ఒక హస్బెండ్ కి ఎంత ప్రేమ ఉంది ఒక వైఫ్ ఇట్లాంటి రివెంజ్ చేస్తే ఎంత ప్రేమ ఉంది చూడ్ని ఈ విధాలపరించేస్తారు షానా చేసిన టార్చర్ ప్రతి ఒక్కటి పరించనా నేను రివేం మాకు కూడా ఒకసారి ఆ రివెంజ్ ఏంటంటే ఇప్పుడు దాకా యూట్యూబ్ హిస్టరీ లో హస్బెండ్ పెళ్లి చేసుకుని వైఫ్ మీద ప్రయాణిస్తా ఉన్నా ఇది నువ్వు పర్సనల్ గా చేస్తున్నావు అక్క నువ్వు ఇది పర్సనల్ గా మేమేం చెప్పేసి ఒప్పుకో మళ్ళీ నీ హస్బెండ్ నువ్వు చూడాలా మేము చూడాలా

గుర్తుపెట్టుకోడు ఏడుస్తావు ఆయన మన మా మీద మళ్ళీ రివర్స్ మా మీద అయి మమ్మల్ని కొట్టుడు మేము అని రావచ్చు చూస్తా రైట్ ఎవరు హీరో డైరెక్టర్ ప్రొడ్యూసర్ అన్ని బాబా అవునా సో ఇప్పుడైతే ఎంట్రీ ఎంట్రీ కావాలని ఏ చిలక ఏ తోడు సరే అనకాలు తోడు ఏ తోడుతో వస్తుందో అమ్మాయి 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 చేసిన అమ్మాయికి హార్ట్ నిల్ మిలేటివ్ సార్ అన్నట్లేదు ము తర్వాత నిజంగా అని చెప్పి రిహర్సల్ చేసాడు నువ్వు చేస్తున్నాం అక్క ముందు <gans> ము <chord incarcerated> <ga ngayate>

ఆమే ఎస్కొందరు ఏమైందమ్మ చూడు చూడు నువ్వు చూడు ఏంది ఏంది ఎంపెన్ని ఏని ఎంపెన్ని ఎంపెన్ని హ ఫోటోవా కాదు ఎం ఫోటోవా కాదు ఏంది కొర్కు ఏంది నువ్వు నో రాసలా రే ఆ

నేనేం చేసినాను నేను కొట్టాలంటే రెండు నిమిషాలు కాదు కింద తొక్కేస్తా అర్థమైనా అయినా కానీ ఏం చేస్తా లేదు మీద ఉంటుందని నేను నాకు నాకు ఏముందనేమంట అట్ల ఇష్టం ఉంటే మనం ఏం చేస్తాం చెప్పు ఆమె గుర్తున్నాయి గుర్తున్నాయి నేను కొట్ట మంచివా గార్జివాడుతు

సరిపోయింది హీరో ఎవరైనా కొట్టుకుని కామెడియన్స్ చంపేసినట్టు నా మీద పడతారేంటి ఎందుకు కొడుతున్నా చూసినా

నీకు ఎట్లా ఆనందం అనిపిస్తే అట్లా చెయ్యితే చెప్పు తీసుకో అర్థమైనా చెప్పు తీసుకో ఊర్తూ కింద పడి ఏడుస్తామని బాధపడ్డది

ఎవరి గురించి అక్క ఇదంతా ఎవరి గురించి అన్న ఇంకో అన్న పెళ్ళైన ఇప్పుడు నీ వైఫ్ అన్నప్పుడు ఇట్లా దండలేసుకొని చూస్తే మెంటల్ ఎక్కిపోతా

ఇప్పుడు నేను చేసినప్పుడు ఆమె కొట్టింది ఆమె గుర్తున్నాను ఇప్పుడు ఎందుకు కొట్టినా అది మొన్న దానికి నీ ఆనందం గురించి నేను ఏమైనా చేస్తాను ఇప్పుడు నువ్వు హ్యాపీగా నీ మంచి బాగుండు

నేను చూసి తట్టుకోలేను అందుకే అవును వీడియో చేసినా కదా మళ్ళీ నీకు ఎందుకు కోపం వచ్చింది వీడియో అని నీకు అర్థం కాలేదా మరి ఎందుకు కొట్టా రోడ్డు మీద అందరి ముందు ఎందుకు కొట్టినా వీడియో అయినా కూడా నీ పక్కన వీడియోలో చూడటం కూడా ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు

కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే నేను ఎవరు ప్రయాణం చేయాలనుకుంటున్నారు వర్ష బాబు మీ వైఫ్ ఏమని ఆమె ఆల్రెడీ వేరే పెళ్లి చేసుకుని వస్తుంది నువ్వు ఏం చేస్తావు ఫస్ట్ రియాక్ట్ అయ్యి తర్వాత నిన్న కొట్టింది దెబ్బలు అప్పుడు రివెన్ తీసుకో కొట్టు కొట్టు బా కొట్టు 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 రివెన్ తీసుకున్న తర్వాత ప్రేమ లేనట్టు యాక్ట్ చేయి ప్రేమ లేనట్ట అన్నాడు ఇప్పుడు రాకు ఫోన్ చేస్తారు వాళ్ళు అప్పుడు ఏం తెలియనట్టుండు ఇది ఒక్కటి చెప్పినవరావు బాగా నీకు ఛాన్స్ కొట్టడానికి కథమే ఇరగదీసేస్తా చూడు కాదు రియాక్ట్ కాలే లేకపోతే

ఇట్లా వచ్చి వచ్చి డోర్ తీస్తుంది డోర్ ఎట్లా ఏం చేస్తుంది చూడ వాసన చూస్తుంది ఏ పర్ఫ్యూమ్ వాసన వచ్చింది ఆ కుక్కలాగా వాసన చూస్తుంది అయ్యో వాసన ఏ పర్ఫ్యూమ్ వాసన వస్తుంది నువ్వు నా దగ్గర చూడ వాసన బట్టలు అలా చూస్తావు సరే బాత్రూమ్ పోతే వచ్చి తువాలి ఫస్ట్ ఫోన్ చేసి అవునా చెక్ చేసపో ఇగో ఇట్లా చెక్ చేస్తూ ఉంటా మ్యారేజ్ లైఫ్ డమేజ్ లైఫ్ ను ఆమిగో నేను చెప్తున్నా నీ లక నేను సైకో గాని కాదు ఆ ఓర్ జెన్సస్ శుష్మకు తరువాత చేశానా ఆర్టిస్ట్ అంటే ఇగో సైకో ఇగో ఇట్లా

గంగ చంద్రముఖిగా మారడం గమనించాను తనని మామూలు స్థితికి తీసుకురావాలని

మా భార్య చాలా మంచిది మీరు అనుకుంటారు అప్పుడప్పుడు సినిమా అయిపోతుందని చెప్పి వాళ్ళంతా అయితే దొంగ నాటకాలు నా ముందు నటిస్తుంటాడు వాళ్ళ ముందేమో

అడగాలి కదా నేను ఒకటి చెప్తే అక్కడ ఎలాగు ఇగో మన నడుచుకుంటూ పోతాడు అరే నువ్వు అంటే నాకు ఇష్టం రా నువ్వు లేకపోతే నేను పతుకులు రా అని చెప్పు నువ్వు వేరే వాళ్ళతో ఉంటే నాకు నచ్చదు రా అని చెప్పు అరే నువ్వు అంటే నాకు ఇష్టం ఎలా చెప్తుంది అంటే అరే నువ్వు అంటే నాకు ఇష్టం నువ్వు పోతే ఊరన్న చెప్పు చెప్పు అరే ఒక రూమ్ నిండా వజ్రాలు పెట్టి ఇంకో రూమ్ లో నాకు పెడితే ఆ వజ్రాలు రూమ్ వదిలేసి ఆ రూమ్ కి వస్తుంది దాని తర్వాత వజ్రాలు కావాలంటే సో గైస్ నేనైతే ఒకటే చెప్తున్నా ఎంత ఏమున్నా ఏం లేదా